Hi, welcome to Amma tho Manu papa channel. వీక్లో వన్ టైం అయినా మేమిద్దరం కలిసి ఇలా రోటి పచ్చడి ప్రిపేర్ చేస్తాం. ప్రతిసారి ఇద్దరం కలిసి చేస్తాం, బట్ ఈసారి వీడియో చేయాలి అని చెప్పేసి మీకు చూపించాలని ఇలా చూపిస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి.
అందరికి హాయ్ చెప్పు కికి, హాయ్ చెప్పు, hi. Okay okay, done done.
ఇలా అన్ని వర్క్స్లో తను ఇన్వాల్వ్ అవుతుందండి. ప్రతి ఒక్కటి నేను స్లోగా షేర్ చేసుకుంటాను. టాపిక్ స్టార్ట్ చేసే ముందు నాది ఒక రిక్వెస్ట్ అండి. ఈ వీడియోలో నేను ఒక మదర్ తన బేబీతో డైలీ ఇంట్లో ఎలా ఉంటుందో, వాళ్ళ కన్వర్జేషన్ ఎలా ఉంటుందో అనేది షేర్ చేశాను. బేబీస్తో మాట్లాడేటప్పుడు ఏ మదర్ అయినా చిన్న పిల్లలా బిహేవ్ చేస్తుంది. నేను అలానే చేశాను. ఇక నుండి వీడియోస్ అన్నీ అలానే ఉండబోతున్నాయి. బేసిక్గా నేను ఉండడమే చిన్నపిల్లల మనస్తత్వం. సో నేను నా బేబీతో ఉండడం అనేది కొంచెం అలానే అనిపిస్తుంది. అలా మనం వాళ్ళతో ఇంటరాక్ట్ అయితేనే వాళ్ళు ఏదైనా వింటారు, వర్క్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. పెద్దవాళ్ళకి చెప్పినట్లు చెప్తే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు, ఏ వర్క్ నేర్చుకోలేరు కూడా. వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది రాదు. వచ్చేలాగా మనమే చిన్నపిల్లలా అయిపోయి నేర్పించాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. టాపిక్లోకి వచ్చేస్తే అందరూ ఇలాగే చేయాలని నా ఒపీనియన్ కాదండి. నేను చాలా యూట్యూబర్స్ని చూశాను సోషల్ మీడియాలో. ఎలా నేర్పిస్తున్నారంటే ఫ్లాష్ కార్డ్స్ నేర్పిస్తున్నారు, హోమ్ స్కూలింగ్, ఇలా ఇంట్లోనే వర్క్స్, వాళ్ళ వర్క్స్ వాళ్ళే చేసేలాగా చాలా నేర్పిస్తున్నారు. మదర్స్ అందరూ ఇప్పుడు ఎలా ఉన్నారంటే బేబీస్ అందరూ ఇండిపెండెంట్ అవ్వాలి. లైక్ వాళ్ళ వర్క్స్ వాళ్ళే చేసుకోవడం, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇలా చేస్తే వాళ్ళలో కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. చాలామంది ఎలా ఉన్నారంటే చిన్న రీజన్స్కే సూసైడ్ చేసుకోవడం, కోపం తెచ్చుకోవడం, చిన్న ఏజ్లో ఓన్ డెసిషన్ మేకింగ్ లేకపోవడం, సక్సెస్ రాకపోతే పక్క వాళ్ళని బ్లేమ్ చేయడం, ఏదైనా దాన్నే తలుచుకొని ఫీల్ అవ్వడం, ఇలా చాలానే ఉన్నాయి. ఇక్కడ బేబీకి ఆ పచ్చడిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఓవర్కమ్ చేయాలంటే స్టార్టింగ్ నుండి మనమే అన్నీ నేర్పించాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ విషయానికి వస్తే టీవీ చూపిస్తూనో మొబైల్ చూపిస్తూనే తింటారు. ఇలా నేను చాలామంది పిల్లల్ని చూశాను, మా ఫ్రెండ్స్ చెప్తుంటే వింటున్నాను. ఇలా తినే పిల్లలకి టేస్ట్ సెన్స్ అనేది తెలియదండి. అసలు వాళ్ళకి ఏది ఇష్టమో తెలీదు, బాడీకి ఏ ఫుడ్ ఇస్తే బెనిఫిట్సో తెలీదు, ఏం తినాలో తెలీదు. మనం ఏదైనా మనీ ఇచ్చి కొనుక్కొని తినంటే డెఫినెట్గా వాళ్ళు లేస్ ప్యాకెట్స్, బిస్కెట్స్ కొనుక్కొని తింటారు. అలా అయిపోయారు అంతే. కంప్లీట్గా వాళ్ళకి జీరో నాలెడ్జ్ ఉంటుంది ఫుడ్ మీద. ఇలా అవ్వకుండా ఉండాలంటే మనం వాళ్ళతో కూర్చొని తినాలి. వీలైతే ఇంట్లో అందరూ కలిసి తినడానికి ట్రై చేయాలి. అందరూ కూర్చొని తినడానికి ఈ రోజుల్లో టైం లేకపోవచ్చు. అట్లీస్ట్ మదర్ బేబీతో కూర్చొని తింటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది ఆటోమేటిక్గా. ఎస్పెషల్లీ కింద కూర్చొని తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ యూజెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ థింగ్, మనం ఎంత తినాలని అనుకుంటున్నామో అంతే తింటాం. ఏం తింటున్నామో టేస్ట్ తెలుస్తుంది. కూర్చొని తినడం వల్ల డైజెషన్ ఇష్యూస్ ఉంటే అవి రావు.
వన్స్ ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. ఆటోమేటిక్గా లిటిల్ బిట్ ఎక్సర్సైజ్ అవుతుంది మనకు కూడా. ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్గా నేను డైలీ ఒక 2 షార్ట్స్ ఒక వీడియో పోస్ట్ చేయాలనుకున్నాను. బట్ అది అస్సలు కుదరడం లేదండి. బేసిక్గా నాకు వ్లాగ్స్ ఎక్కువ చేయాలని ఉంది, బట్ ఎడిటింగ్కి అస్సలు టైం ఉండదండి. పాపకి తనంతట తను తినడం నేర్పిస్తున్నాను. 6th month నుంచి నేను యాపిల్స్ ఇలా ఏదైనా పప్పులు ఇవ్వడం అలా నేర్పించాను. బట్ రైస్ అనేది ఈ టైంలో కరెక్ట్ అని నా ఒపీనియన్. సో ఇప్పుడు తనకి ఉప్మా దగ్గర నుంచి అన్నీ ఎలా తినాలి అనేది నేర్పిస్తున్నాను. సో నాకు ఇల్లంతా మెస్సీ అయిపోవడం, అదంతా క్లీన్ చేసుకోవడానికే టైం సరిపోతుంది. ఈ వీడియో షూట్ చేసుకున్నా కూడా ఎడిటింగ్ అనేది నాకు అసలు టైం ఉండడం లేదు. ఆల్మోస్ట్ ఆల్ నేను వీడియోస్ చేయడానికే ట్రై చేస్తున్నాను. మీరు షార్ట్స్ చూస్తే తెలుస్తుంది. ఈ వీక్లో కిక్కీకి కోల్డ్ చేసింది. ఫెస్టివల్కి ఊరు వెళ్ళాం కదా, వెదర్ చేంజ్ అయింది. సో అందుకే వీడియోస్ లేట్ అవుతున్నాయి. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు నెబులైజర్ గురించి అడుగుతున్నారు, అంటే నా ఫ్రెండ్స్ అలా తెలిసిన వాళ్ళు అందరికీ యూజ్ అవుతుందని ఒక వీడియో చేయాలి అనుకుంటున్నాను. కికీ నెబులైజర్ యూస్ చేయడం నాకు భలే క్యూట్ అనిపిస్తుంది. ఆమంతటా ఆమె యూస్ చేస్తుంది, అది నిజంగా గ్రేట్ కదా. ఎందుకంటే చాలామంది పిల్లలు భయపడతారు, లేకపోతే ఏడుస్తారు. సో నాకు అది స్పెషల్ అనిపిస్తుంది. చాలామంది డెలివరీ తర్వాత వెయిట్ లాస్ అవ్వాలని చాలా ట్రై చేస్తుంటారు. అవి ఏది కాదండి, బేబీ ఇంట్లో మెస్సీ చేసినప్పుడు చేసుకుంటారు చూసారా, అదే పెద్ద ఎక్సర్సైజ్. దానివల్లనే నేనైతే చాలా వెయిట్ లాస్ అయ్యాను. ఇక్కడ చూడండి, నేను వీడియోలో ఏదో మాట్లాడుతున్నాను, తనని పట్టించుకోవట్లేదని బాక్స్లో పప్పులు వేయకుండా డైరెక్ట్ తినేస్తుంది. తినేసి నువ్వు తిన్నావా అని నేను క్వశ్చన్ చేస్తే తినలేదని తల ఊపుతుంది. సైలెంట్గా తన బాక్స్ తను తీసుకొని ఇందాక ఎలా ఉందో అలాగే నిల్చుంది.
నాకు వద్దా? వద్దా? తింటావా? తింటావా నానా? మీలో ఎంతమంది మదర్స్ రీజన్ లేకుండా పిల్లల్ని కిస్ చేస్తారు? నేను చేస్తా. వాళ్ళు ఏం చేసినా మనకు ముద్దే అనిపిస్తుంది. హలో, ఏం చేస్తున్నావు? ఆ పాప ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? అవునా, ఓకే ఓకే. ఇటు చూడు. ఓకే, అందులో వేయాలి అట్లా. ఓకే ఓకే, అట్లా వేయాలా? అరే నీకు ఎట్లా తెలుసురా? రే గుడ్ జాబ్ నానా. ఓకే. తాత తాత తాత.